నమస్కారం ఆంధ్రప్రదేశ్ వివాసానికి వ్యాపిస్తున్న వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిరిగి ఆంధ్రప్రదేశ్ని సరైన మార్గంలో పెట్టడానికి జనసేన తెలుగుదేశం సో దాంట్లో భాగంగానే ఈ రోజున శ్రీ చంద్రబాబు నాయుడు గారితో గత ఈ సంవత్సరాలుగా మేము

гэр бүлийн бүрийнх нь мөн тоо баталгаажсан байдлын хувьд бүртгэлээ хийх ёстой. Энэ нь бүгд ирэхээр батлаа. Өнөөдөр министр төлөөлч нь ирээд, өөрсдөө ажиллаж байгаа. Батланх жишээг нь санал болгож байна. పవన్ కళ్యాణ్ గారు వేదిక సభ్యులు అదే మరియు ఈ సమావేశం వచ్చిన అందరికీ నమస్కారాలు ఈరోజు మాఘ పౌర్ణమి శుభముహూర్తం ఆ శుభ ముహూర్తంలో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ రెండు కలిపి ఎన్నికల ప్రయోగ శుభ్రద్యమ ఈ వార్త రాష్ట్రాల్లో ఉండే ప్రజలందరూ కూడా ఒక శుభవార్త కావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం చెప్పినట్టు ఈరోజు ఈ యొక్క కలయిక అనేది రాష్ట్ర భవిష్యత్తు కోసం ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసం బాధ్యతరాల భవిష్యత్తు కోసం ఈ కలయిక కలుస్తున్నాం అదే మరిగా ఈ కలయికలో భాగంగా ఇద్దరు కలిసి చాలాసార్లు మాట్లాడుకున్నాం పార్టీ నాయకులు కూడా మాట్లాడుకున్నాం అన్నీ మాట్లాడిన తర్వాత నూట డెబ్బై ఐదు సీట్లలో ఇరవై నాలుగు సీట్లు జనసేన పోటీ చేస్తుంది మూడు పార్లమెంటు జనసేన పోటీ చేస్తారు మిగిలిన సీట్లలో తెలుగుదేశం పార్టీ పెట్టుకుంది మళ్ళీ వారు చెప్పినట్టు బీజేపీ కలిసి వస్తూ ఆ విషయాన్ని కూడా మాట్లాడుకుని మేము తగిన నిర్ణయాలు ప్రతి ఒక్కరికి తీసుకుంటాం ఈరోజు మనం మొట్టమొదటిసారిగా ఏదైతే నిర్ణయించుకున్నామో ఆ నిర్ణయం ప్రకారం తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఎంపిక చేస్తాం అదే మేరగా జనసేన అభ్యర్థిని పవన్ కళ్యాణ్ చేస్తున్నాం క్యాండిడేట్స్ రిలీజ్ చేసిన తర్వాత మళ్ళీ మిగిలిన డీటెయిల్స్ మాట్లాడతాం ఇది తెలుగుదేశం పార్టీ మీకు రిలీజ్ చేస్తున్నాం ఇది మీకు केंद्र के सिरे से सिद्ध करने के लिए नोट करते हैं कि वो कौन बात बातें तक जिन्हें सुनो तो फिर करेंगे नए नए स्थानों में कोई दोस्ती भारतीय जनता पार्टी में दूसरों के तीन बड़े जनसंघ में फिर करेंगे नए नए स्थानों में कोई चल रहा है इसको जब हम लोग संचालन करेंगे तो वहीं भी जनता दिल्ली ఇరవై నాలుగు నియోజకవర్గాలవర్గాలు దానికి సంబంధించి పంపిస్తాను రంగ శ్రీమతి లోపలి నాదారు అంకాపల్లి శ్రీ కొడతల రామకృష్ణ గారు రాజమండ్రి గతకృష్ణ కాకినాడ వీరం కొంతజీ శ్రీ నాద బి గారు పోటీ చేస్తారు మిగతా రెండు మూడు నేను పోటీ పోటీ చేస్తాను తెలియజేస్తాను ఇప్పుడు నేను పేరు చేయాల్సిన అవసరం లేదు కానీ సార్ ఓకే నేను పని పెట్టించుకోవాలని మీరు పని పెడుతున్నారు ఇచ్చాపురం మండలం అశోక్ గారు పెత్తలి కింజరపు అచ్చెన్నాయుడు ఆముదాల వలస కోన రవికుమార్ రాజాం కొండ్రి మురళీమోహన్ కురుపాం యొక్క జగదీశ్వరి పార్వతీపురం విజయ బొనేలా సాలూర్ గుమ్మడి సంధ్యారాణి బొబ్బిలి ఆర్ఎస్వి కెకే రంగారావు గజపతి నగరం కొండపల్లి శ్రీనివాస్ విజయనగరం పోసపాటి అరితి విజయలక్ష్మి రజతిరాజు విశాఖపట్నం ఈస్ట్ వెలగపూడి రామకృష్ణబాబు విశాఖపట్నం వెస్ట్ పీజీవిఆర్ నాయుడు అలయాస్ గణబాబు అరకు వ్యాలీ సిరివేరి దొమ్మధ్వర పాయకరాపేట వంగలపూడి అనిత నర్సీపట్నం చింతకాయల పాత్రుడు తుని ఎనమల దివ్య పెద్దాపురం నిమ్మకాయల చిన్నరాజప్ప అనబర్తి నంగమల్లి రామకృష్ణారెడ్డి ముమ్మడివరం డోట్ల సుబ్బరాజు గంగవరం శ్రీపెళ్ల రాజేష్ కుమార్ కోతపేట బండారు సత్యానందరావు మండపేట వేగుండ జోగదీశ్ జోగేశ్వరరావు రాజమండ్రి సిటీ ఆవిరెడ్డి వాసు జగ్గంపేట జ్యోతుల వెంకటప్పారావు ఆచంట వింతాంగ సత్యనారాయణ పాలకొల్లు నిమ్మల రామానాయుడు ఉండి మంతిర రామరాజు తణుకు అభివృద్ధి రాధాకృష్ణ ఏలూరు బగేటి రాధాకృష్ణ చింతలపూడి సోందర్ రోషన్ తిరువూర్ కొల్లిపూడి కోరికపూడి శ్రీనివాస్ నూజివీడు కొలుసు పారసార్ది గన్నవరం எடுனக வெங்கடராவ் குடிவாட வெடிபடராமுன் பெடம காகிதம் வெங்கட காகித வெங்கட கிருஷ்ண பிரசாத் நச்சலிபுணம் கொல்லு ரவீந்திரம் ஆமரூல் வர்ம குமாரராஜா விஜயவாட சென்ட்ரல் குண்ட உமா விஜய ஈஸ்ட் கதராமோகன்ரா நந்தோம தங்கர சௌமியா ஜைப்பேட்ட ஸ்ரீராம் రాజగోపాల్ తాతయ్య తాగడికొండ తెనాలి శ్రావణ్ కుమార్ మంగళగిరి నారా లోకేష్ పొన్నూరు బూలిపల్ల రవీంద్ర వేమూరు నక్కా ఆనందబాబు రేపల్లె అనుమణ సత్యప్రసాద్ బాపట్ల వేగేశం నాగేంద్ర వర్మ ప్రత్తిపాడు బోర్ల రామాంజనేయులు తెల్లూరుపేట పత్తిపాటి పుల్లారావు సత్తెనపల్లి కన్నా లక్ష్మీనారాయణ వెనుకొండ జీవి ఆంజనేయులు మాచర్ల జోలకట్టు బ్రహ్మానందరెడ్డి ఎర్రగొండపేట గుడి విలక్షణరాజు పరచూర్ ఏడూరి సాంబశివరావు అద్దంకి మొట్టిపాటి రవికుమార్ శంతాకలపాడు బొమ్మాజీ నిరంజన్ కుమార్ ఒండూరు మామర్తల్ జనార్దన్ జనార్దన్ రావు ఒండేటి బోలాశ్రీ బాల వేరంగ ముక్కు విగ్రమసింహారెడ్డి కావలి కావ్య కృష్ణారెడ్డి నెల్లూరు సిటీ పి నారాయణ నెల్లూరు రూరల్ కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గుంటూరు వాసం సునీల్ కుమార్ श्रीमेट मंदिर विजयश्री माधव माधवरे रायचोटी मंदपल रासा रेड्डी, श्री सुधाकर्दव अखिलप्रिया श्रीशैल्य बुड्डा राजशेखर रेडि कर्नूर्जी भरत, पाण्य गौरी चरित रेड नंद फरो బలరామపల్లి బిసి జనార్దన్ రెడ్డి దేం కోట్ల ప్రకాష్ రెడ్డి మత్తికొండ కేంబాబు కొరుగూర్ బొగ్గుల దస్తగిరి రాయగూర్ కాళ శ్రీనివాసులు ఉరంకొండ కేశవ్ తాడిపత్రి జేసీ అశ్విత్ రెడ్డి సింగారు శ్రావణశ్రీ ప్రమాదూ అల్లినేని సురేంద్రబాబు రాత్తాడు పలటాల సునీత మరకస ఏ ఎన్వి సునీల్ కుమార్ హిందూపూర్ నందమరి బాలకృష్ణ దేవగొండ సవిత తమ్మలపల్లి జయచంద్రారెడ్డి పేదే ముల్లారి కిశోర్ కుమార్ రెడ్డి నగిరి గాలి భవన ప్రకాష్ గంగా డాక్టర్ బిఎం థామస్ చిత్తూరు గుడిజాల జగన్మోహన్ పలమనేర్ ఎన్ అమర్నాథ్ రెడ్డి కొప్పం చంద్రబాబు నాయుడు లాస్ట్ లో ఇవి టోటల్ నేమ్స్ రిలీజ్ చేశాం వారు వారు ఎక్సర్సైజ్ చేసి ఇప్పుడు పేర్లు వారు రిలీజ్ చేశారు ఇప్పుడు వారు మాట్లాడిన తర్వాత మనం మాట్లాడి సన్నేస్తాం కదా ఓట్లు ఇచ్చేకుండా నైంటీ ఎయిట్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్ ఉండేలాగా ఎక్కువ స్థానాలు తీసేసుకొని ఎక్స్పెరిమెంట్ చేసే కంటే కూడా తక్కువ స్థానాలు తీసుకునేవి రాష్ట్ర ప్రజలు వ్యతిరేకపడినా కాదు మరి ఈరోజు మేము చూస్తుంది కూడా రాష్ట్రాన్ని ముందు ఒక గాడిలో పెట్టడం పార్టీ ప్రయోజనాలను బట్టి వ్యక్తి ప్రయోజనాలను బట్టి రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని రెండు వేల పద్నాలుగు నుంచి మనం నలుగుతా ఉన్నాం రెండు వేల పంతొమ్మిదికి అరాచక పాలన వల్ల ఇంకా కలిగిపోతా ఉన్నాం ఇలాంటి సమయంలో మేము చాలా నిర్మాణాత్మకంగా చాలా బాధ్యత అన్ని అన్నీ ఆలోచించి చాలా మంది పెద్దలు నలభై ఐదు స్థానాలు కావాలి డెబ్బై స్థానాలు కావాలంటే మొదటి చెప్పాను అందరికి రెండు వేల పంతొమ్మిదిలో కనీసం నాకు ఒక పది స్థానాలు ఉందంటే రోజు ఎక్కువ స్థానాలు తీసుకుని మంచి చక్కటి అవకాశం ఉండేది ఒక కాబట్టి ఈసారి తక్కువ స్థానాలతో నైంటీ ఎయిట్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్లు ఉండాలి దాంట్లో భాగంగానే ఇరవై నాలుగు స్థానాలు మూడు పార్లమెంట్లు ఫిక్స్ అయిపోయాయి అలాగే ఇరవై నాలుగు స్థానాలు కనిపిస్తున్నాయి కానీ జనసేనకి మనం చూడాల్సింది మూడు పార్లమెంట్లు ఇంకొక అదనంగా ఇంకొక ఇరవై పద్దెనిమిది పద్దెనిమిది నుంచి ఇరవై దాకా స్థానం అధికంగా వాడవుతాయి సో దాదాపు ఒక చూస్తే జనసేన అందరూ ఒక నలభై స్థానాల్లో పోటీ చేస్తున్నట్టు లెక్క మూడు పార్లమెంట్తో కలుపుకొని నేను కూడా ఒక అలయన్స్ బలంగా ఉండాలి టీడీపీ జనసేన అలయన్స్ బలంగా ఉండాలి అంటే నేను కూడా ప్రత్యేకించి భారతీయ జనతా పార్టీని దృష్టిలో పెట్టుకొని కూడా నా సీట్ని కుదుకోవడం జరిగింది ఇది మన నాయకులందరికీ కూడా వ్యక్తి ప్రయోజనాలను పక్కన పెట్టి రాష్ట్ర ప్రయోజనాలని ముందుకు తీసుకెళ్దాం ఓటు ట్రాన్స్ఫర్ అయిన రోజున ఎవరైతే త్యాగాలు చేశారో ఎవరైతే కష్టపడి పనిచేశారో ప్రతి ఒక్కరికి పేరు పడిన ఈ సభావేదిక ముందు తెలియజేసుకుంటా ఉన్నాను ప్రతి ఒక్కరికి మీ ప్రతిభతోటి మీ సమర్థతో సమర్థతతోటి మీ అనుభవం ఎలా ఉందో దానికి తగ్గ ప్రతిఫలం ఉంటుంది భవిష్యత్తులో పదవులు మన ప్రభుత్వం స్థాపించిన వెంటనే ఎలాంటి పదవులు మీ సమర్థతకి మీ ప్రతిభకి తగ్గట్టుగా ఖచ్చితంగా మీకు అండగా ఉంటామని తెలియజేసుకుంటూ ప్రతి జన సైనికులకి ప్రతి వేరే మహిళలకి ప్రతి జనసేన మద్దతుదారులందరికీ కూడా మన ఓటు టీడీపీకి వెళ్ళటం ఎంత ముఖ్యమో టీడీపీ ఓటు కూడా మనకు రావడం అంతే ముఖ్యం జనసేన ఓటు ఖచ్చితంగా టీడీపీకి ట్రాన్స్ఫర్ అయితేనే ఈ రాష్ట్రం చాలా అద్భుతంగా ఉంటుంది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓటు ట్రాన్స్ఫర్ అనేది ఖచ్చితంగా ఖచ్చితంగా జరగాలి అందుకని ఎలాంటి ప్రపంచాల మధ్య ఒకటి వచ్చిన వైసీపీ దుష్టపన్నాగాలు పని విధంగా ఎలాంటి విభేదాలు సృష్టించిన వాటిని అందరూ సమర్థవంతంగా ఎదుర్కోవడానికి కలిసి కట్టును ఎదుర్కోవడానికి పూర్తి సంసిద్ధతతో ఉన్నాం ఆయన సిద్ధం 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 అని చావుగొత్త బాబు మీకు యుద్ధం ఇస్తాం మీకు అది ఎందుకు యుద్ధం చేస్తా ఉంటే ప్రజలు తిరిగి ఆంధ్రప్రదేశ్ని గాడిలో పెట్టడానికి యుద్ధం చేస్తుంది అయితే మనస్ఫూర్తిగా ప్రజలందరికీ కూడా చాలా శుభదనం మనం ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం మనం గెలుస్తున్నాం జై జనసేన జై టీడీపీ జై హింద్ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు చెప్పిన దాన్ని పూర్తిగా సమర్థిస్తూ ఈరోజు ఈ కలయిక రాష్ట్ర భవిష్యత్తు కోసం ఏ ఇద్దరు వ్యక్తుల కోసమో ఏ రెండు పార్టీల కోసం కాదు ఐదు కోట్ల ప్రజా ప్రయోజనాలు ఆశించి ఈరోజు మనస్ఫూర్తిగా రెండు పార్టీలు కలిసి పనిచేయాలని నిర్ణయం తీసుకున్నాం ఈరోజు రాష్ట్రానికి ఇది ఒక హిస్టారికల్ డే ఒక మంచి ప్రయత్నానికి తొలి అడుగుది నేను ఎందుకు ఈ మాట అంటున్నాను నేను చాలా రాజకీయాలు చేశాను కానీ రాష్ట్ర విభజన వల్ల రాష్ట్రం నష్టపోవడం నష్టపోయిన రాష్ట్రాన్ని మళ్ళీ ఘాట్లో వేయడానికి ప్రయత్నం చేసే సమయంలో పంతొమ్మిదిలో మళ్ళా ఒక విఘాతం రావడం ఆ విఘాతం వచ్చిన తర్వాత రాష్ట్రం విడిపోయినప్పటికంటే పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రాన్ని ఎన్ని విధాల ఇబ్బంది పెట్టాలో తిరిగి కోలుకోలేని స్థితికి తీసుకెళ్లిపోయే పరిస్థితికి వచ్చాడు ఇది ఒక వ్యక్తికి నష్టం కాదు లేకపోతే పవన్ కళ్యాణ్ గారికి నాకే నష్టం కాదు ఐదు కోట్ల ప్రజలకు జరిగిన నష్టం ఇది బ్రాండ్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ పూర్తిగా డిమాండ్ష్ చేసిన సందర్భం ఇది ఇంకొక పక్క ఎవరైనా సరే ప్రజాస్వామ్యాన్ని తప్పు ఇది కరెక్ట్ కాదు నాకు అన్యాయం జరిగిందని చెప్పుకోలేని పరిస్థితి ఈ అవమానాలు ప్రజలు భరించారు కార్యకర్తలు భరించారు పత్రిక పత్రికా నాయకులు భరించారు మేము కూడా భరించాం నా విషయం అందరూ తెలుసు ఐదు కోట్ల మందికి పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి ఉద్దేశంతో వస్తే ఇప్పటం గ్రామాల్లో జరిగినటువంటి సంఘటన దగ్గర నుంచి విశాఖపట్నంలో రోడ్ షో కూడా చేయలేకుండా చేసే పరిస్థితి అడుగడుగున రాజకీయ నాయకుల్ని అడ్డుకొని అరెస్ట్ చేసే పరిస్థితి వచ్చింది అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకున్న తర్వాత మేము ఒకటే ఆలోచించాం మేమందరం కూడా రాగ ద్వేషాలకు అతీతంగా రెండు పార్టీలు కలిసి మనస్ఫూర్తిగా సహకరించి ఈ రాష్ట్రాన్ని కాపాడే బాధ్యత మేము తీసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ ఎక్సర్సైజ్ కి ప్రారంభించాం అయితే ఈరోజు ఒక అహంకారంతో ఇక్కడ మనం కూర్చున్నాం దీని పక్కనే వేదిక విధ్వంసంతో ప్రారంభమైంది ఆ ప్రజా వేదిక విధ్వంసం అయిన తర్వాత డిబ్రీస్ ఇంతవరకు కూడా ఒక అహంభావి ఎంత ఈ విధంగా ప్రవర్తిస్తాడని ఇది ఒక ఉదాహరణ అంటే అనునిత్యం నేను కానీ నా దగ్గర కొంచెం పవన్ కళ్యాణ్ వారు కూడా చూస్తే గుర్తు రావాలి ఆ విధ్వంసం ఆ విధంగా విధ్వంసం చేసే పరిస్థితికి వచ్చారు ఇవన్నీ చూసిన తర్వాత రాష్ట్రాన్ని వైసీపీ బారి నుండి విముక్తి చేయడం కోసం రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం మేము కలిసి పనిచేస్తాం ఇంకొక పక్క అభ్యర్థుల్ని వారి వారి అభ్యర్థుల్ని ఇప్పుడు ఎవరిని అనౌన్స్ చేస్తారో నాకు తెలియదు నా అభ్యర్థుల్ని వారికి తెలియదు కానీ వారు మంచి అభ్యర్థులను వారు ఎంపిక చేస్తున్నారు మేము కూడా బెస్ట్ అభ్యర్థిని మేము కూడా ఎంపిక చేస్తున్నాం ఈరోజు చూస్తే నా రాజకీయ జీవితంలో ఎప్పుడూ చేయనంత ఎక్సర్సైజ్ చేశాను నేను ఆ విషయం తొమ్మిదో ఎన్నికలు తొమ్మిదోసారి ఎన్నికలు పెట్టినప్పుడు సమాయుక్ ఆంధ్రప్రదేశ్ లో కూడా ఇంత ఎక్సర్సైజ్ నేను ఎప్పుడు చేయలేదు అంత ఎక్సర్సైజ్ చేశాను ఒక కోటి పది లక్షల దగ్గర నుంచి అభిప్రాయ సేకరణ చేసుకున్నాను వివిధ సోర్సెస్ ద్వారా నేను ఒక సోర్స్ లో చేయాలి అనేక సోర్సెస్ పెట్టి ప్రజల్ని కార్యకర్తల్ని కాన్ఫిడెన్స్ తీసుకున్నాను నేను ఒక మహత్తరమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టినప్పుడు నాకు సరైన సమాచారం కూడా ఉంటే సరైన నిర్ణయాలు తీసుకుంటాం నాకు సరైన సమాచారం లేకపోతే సరైన నిర్ణయాలు తీసుకోవడం అనే ఉద్దేశంతో సమాచారం తీసుకుని అన్ని కోణాలను విశ్లేషించిన తర్వాతనే ఈ తొంభై నాలుగు వందల అభ్యర్థులను ఈరోజు నడదోసి ఫైన్లైజ్ చేశాం ఇందులో కూడా మీరు చూస్తే ప్రజల మధ్య ఉండే వ్యక్తులు కానీ ప్రజలు కోరుకునేవారు ప్రజల అవనోద్యం యోగ్యం ఉండేవాళ్ళు సమర్థవంతంగా ఎన్నికలను ఎదుర్కొని అవతల వాళ్ళతో పోటీ పడే అభ్యర్థుల్ని ఎంపిక చేయడం జరిగింది ఈరోజు ఈ రెండు ఎక్సర్సైజుల్లో నూట పద్దెనిమిది పూర్తయి తొంభై నాలుగు మేము చేశాం వారు ఇరవై నాలుగు ఐదు అనౌన్స్ చేశారు మిగిలిన అభ్యర్థుల వారు కూడా ఎంపిక చేస్తారు మొత్తం కలిసి నూట పద్దెనిమిది మంది అభ్యర్థులను ఎంపిక చేసుకునే పరిస్థితికి వచ్చాం ఈ అభ్యర్థుల ఎంపికలు తెలుగుదేశం పార్టీ అయితే యువతకు మహిళలకి బీసీలకు అదే మరి యంగ్స్టర్స్కి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చడానికి ప్రయత్నం చేస్తాం చదువుకున్న అభ్యర్థులకు కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం అదే మరి మీరు చూస్తే ఒక ఇరవై మూడు మంది ఫస్ట్ టైమర్స్ ఈ ఎనభై తొంభై నాలుగులో ఇరవై మూడు మంది ఫస్ట్ టైం ఎమ్మెల్యేలుగా శాసనసభ వచ్చే విధంగా వాడు ఎంపిక చేసుకున్నాం విన్న ముగ్గురు డాక్టర్లు ఉన్నారు రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు విద్యావంతులు ఉన్నారు ఇరవై మూడు మంది పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారు యాభై నాలుగు మంది యాభై ఒక్క మంది గ్రాడ్యుయేట్స్ ఉన్నారు బాగా ఇద్దరైతే పిహెచ్డీ కూడా ఉన్నారు అదేనాలుగా వైసీపీ అభ్యర్థిని ఒక్కసారి మీరు పోలి చూస్తే ప్రధాన రెడ్ శాండిల్వుడ్ స్మగ్లర్స్ కూడా పెట్టేశారు రెవిడీల్ని గుండాలని కాకుండా రెడ్ శాండిల్ వ్యాపారం చేసేవాళ్ళు పెట్టారంటే ఆ డబ్బులు ఇంకా ఆ రెడ్ శాండిల్ వ్యాపారం చేసేవారు ట్రాన్స్ఫర్ కూడా చేశారు అక్కడ నుంచి ఎందుకంటే బ్రహ్మాండ ప్రొడక్షన్ ఉంది అక్కడ నాయకుల ప్రొడక్షన్ కూడా నాపో రెడ్స్ అండ్ రోడ్ ప్రొడక్షనే కాదు అలాంటి వాళ్ళని ప్రైవేడీల్ని డబ్బులతో ట్రాన్స్ఫర్ చేసి రాష్ట్రం ట్రాన్స్ఫర్ చేసే పరిస్థితికి వచ్చారు ఈ విషయం కూడా ప్రజలు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు మేము చేసిన అభ్యర్థుల్ని ప్రజలకు జవాబారీతనంగా ఉండే అభ్యర్థిని అటు జనసేన ఇటు తెలుగుదేశం పార్టీ ఇద్దరు కూడా చేశాం ఈరోజు ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత ఉంది ఎంత వ్యతిరేకత ఉందంటే భయం కూడా అంత ఉంది ఈరోజు మీరున్నారు ప్రెస్ మీ మీద సిరీస్ ఆఫ్ దాడులు జరిగాయి సిరీస్ ఆఫ్ దాడులు జరిగితే మీరు ప్రతిఘటించాలని నిస్సాహితలో ఏమనుకో అంటే మనోధైర్యాన్ని కూడా కోల్పోయే పరిస్థితిలో ఉన్నారు ఒక వ్యక్తి స్వేచ్ఛగా వాళ్ళ అభిప్రాయం అభిప్రాయం చెప్పే స్వేచ్ఛ ప్రతి ఒక్క వ్యక్తికి ఉంది అదేవిధంగా పత్రికా విలేకరులకి బాధ్యత ఉంది అతనికి స్వేచ్ఛ ఉంది మీకు బాధ్యత ఉంది ఫోర్ ఎస్టేట్స్ ఏదైతే ప్రజాస్వామ్యంలో ఫోర్ పిల్లర్స్ అనేవి చాలా ముఖ్యం ఒక పక్క సభలు ఎంపిక చేసే అభ్యర్థులు అక్కడి నుంచి గెలిచిన అభ్యర్థులు చట్టాలు చేయడం రెండోది కార్యనిర్వాహక అధికారులు ఐఏఎస్ ఆఫీసు నాలుగు పెట్టడం మూడోది పత్రికా విలేకరులు ఎక్కడికక్కడ స్వేచ్ఛగా ఎవరేం చేసినా నిర్మహు ప్రజలకు చెప్పడం ఎక్కడ తప్పు జరిగితే తప్పు జరిగిందని కోర్టుకెళ్లి మళ్ళా మన హక్కులు కాపాడుకోవడానికి న్యాయ వ్యవస్థ ఈ రోజు మన రాష్ట్రంలో చూస్తే ఈ నాలుగు వ్యవస్థలు కూడా ఒక విధంగా చెప్పాలంటే నిర్వీర్యం చేసే పరిస్థితి దుర్వినియోగం చేసే పరిస్థితి ఇష్టానుసారంగా ఒక్క ఐఏఎస్ ఆఫీసర్ ఒక ఐపీఎస్ ఆఫీసర్ మాట్లాడనేది నిస్సహాయ పరిస్థితి నేను నలభై ఐదు ఎప్పుడు చూడాలి ఇదే మీడియాలో నేను చూశాను ఇదంతా పరాకాష్ణ మూడు గుర్తుపెట్టుకోవాలి ఇదే మీడియాలో ఒక్కసారి ఒక జివో తీసుకొచ్చి నియంత్రణ చేస్తున్నాను రాజశేఖర్ రెడ్డి ఒక జివో తీసుకురావడానికి ఫైల్ మూవ్ చేశాడు అంతే ఫైల్ మూవ్ చేస్తే నెక్స్ట్ డే మేము అసెంబ్లీలో పట్టుకున్నాం మీ ఇష్ట ప్రకారం ఎట్లా చేస్తాం సమాధానం చెప్పమని అతను భయపడిపోయి కాదు రేపు చేయరు చేయలేదు అన్నాడు నేను నిర్దిష్టంగా హామీ ఇస్తున్నా నేను చేయలేదు చేయను అన్నాడు కాదు ఆ ఫైల్ పెట్టమన్నా అక్కడైతే రితిగా చేసుకున్నానంటే మళ్ళీ మీరు మాట్లాడతారు అంటే పరిస్థితి వచ్చి తోట చేసే పరిస్థితికి వచ్చాడు ఈరోజు టూ ఫోర్ త్రీ జీరో జీవో నెంబర్ తీసుకొచ్చి పత్రికా విలేకరుల పైన దాడులు చేయడమే కాకుండా మీ మీద కేసులు పెట్టి మిమ్మల్ని లోపల వేసే పరిస్థితికి వచ్చాను ఇది భారతదేశ చరిత్రలో ఎక్కడ జరిగిందో నేను అనుకున్నాను ఈరోజు ప్రజాధనంతో ప్రజల మీద కక్ష తీర్చుకోవడానికి న్యాయ వ్యవస్థను దుర్వియోగ చేసే పరిస్థితికి వచ్చా ఒక్కొక్క అడ్వకేట్ కిటి కోట్ల రూపాయలు కామన్ మ్యాన్ కోట్ల రూపాయలు పెట్టుకుని అడ్వకేట్ పెట్టుకునే పరిస్థితి ఉన్నాడా ఈ రాష్ట్రంలో కనీసం అడ్వకేట్ అని తెలుసా ఇలాంటివన్నీ జరిగే పరిస్థితి వచ్చింది అందుకని ఈరోజు ఇవన్నీ కూడా చూసిన తర్వాత మేము ఒకటే ప్రజలందరికీ అప్పీల్ చేస్తున్నాం అహంకారంతో ఎగువతో ఈ అభ్యర్థుల్ని ఇష్టానుసారంగా అతను చేసినప్పుడు మీరు కూడా ఇది అత్యంత కీలకమైన ఎన్నికలు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం ఇక్కడ నాకు ఏ మాత్రం రావద్దేశానికి అతీతంగా అభ్యర్థుల ఎంపిక మెరిట్ ప్రకారం మేము ఆలోచిస్తున్నాం అందరికీ సీటు రాకపోవచ్చు ఎందుకని నేను మాటలు వాడుతున్నానంటే తెలుగుదేశం పార్టీ పోటీ చేసేది ఇక్కడ జనసేన అభ్యర్థులు సహకరించాలి జనసేన పోటీ చేసింది ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు సహకరించాలి ఇద్దరు కలిసి ఒక అవగాహనతో పనిచేస్తే ప్రజల్లో కూడా ఒక నమ్మకం ఏర్పడుతుంది ఓటు బ్యాంకు పెరుగుతుంది ఎవరైతే ప్రజలు సహకరించాలని ఆలోచన ఉంటారో వాళ్ళకు ఉత్సాహం వస్తుంది దానివల్ల గెలుపు ఈజీ అవుతుంది గెలుపు అనేది ఎవరు ఆపలేరు నేను చాలా స్పష్టంగా కూడా చెప్తున్నాను ఎందుకు ఆ చెప్తున్నట్టు ఎప్పుడూ ఎప్పుడైతే తెలుగుదేశం జనసేన కలిశామో ఆ రోజే గెలిచామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాల్పడేశారు వాళ్ళకు తెలుసు ఏ ఒక్క దిగ వాళ్ళకి అర్థమైంది కానీ రౌడీజన్ చేసో ఇంకొక పక్కన దొంగ ఓట్లు ఎన్నికరేట్ చేసో లేకుంటే బూత్ క్యాప్చర్ చేసో లేకపోతే వాళ్ళకు కావాల్సిన అధికార యంత్రాంగాన్ని వాలంటీర్స్ ని ఇలాంటి వాళ్ళని దుర్వినియోగం చేసి ఎన్నికలు జరపాలనుకుంటున్నారు జరగదు చాలా ఎన్నికలు చూశాను ఒకసారి డబ్బులతో కూడా డబ్బుల అహందాబు ఇప్పటికే ఎక్కడికక్కడ కొద్ది డబ్బులు వెళ్ళిపోయిందని కాన్స్టిట్యూన్సీలు వారికి ఇయర్ మార్క్ చేశారని ఎవరో చందన డబ్బులు శాండిల్వుడ్ డబ్బులు లేకపోతే ఇసుక డబ్బులు లిక్కర్ డబ్బులు ఒకటిగా ఇలాంటివన్నీ అవినీతి డబ్బులు పంపించి మళ్ళా ఓట్లు కొనే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు ఇవన్నీ కూడా సమర్థవంతంగా ఎదుర్కొంటాం ఈరోజు ఒకటే చెప్తున్నాం ఇది ప్రజాస్వామ్యం అంటే ఒక వ్యక్తికి అధికారం కాదు ఇష్టారాజ్యం కాదు ప్రజలు వారి జీవితాలు వారి భవిష్యత్తుని పరిరక్షించేది ప్రజాస్వామ్యం ఆ ప్రజాస్వామ్యానికి ఒక ముప్పు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరి బాధ్యత ఏదో ఈరోజు మా దగ్గర డబ్బులు లేకపోవచ్చు చాలా స్పష్టంగా చెప్తున్నాం కానీ ప్రజాబలం మా దగ్గర ఉంది విలువలతో కూడిన రాజకీయం చేశాం ఇంకొక పక్కన ప్రజల సహకారం కానీ అదే సమయంలో అందరూ వారి భవిష్యత్తు కోసం పనిచేస్తారని నమ్మకం మాకుండి మీరు అవసరమైతే ప్రజలే ముందుకొచ్చి పది రూపాయలు ఖర్చు పెట్టి ఎక్కడికక్కడ అభ్యర్థులు గెలిపించుకునే ప్రక్రియ కూడా మీరు శ్రీకారం చుట్టాల్సింది నేను కోరుతున్నా ఒక పక్క ఐదు కోట్ల ప్రజలు ఒక పక్క ఒక అహంభావంతో ధనబలంతో పెట్టందరు విధానాలతో రౌడీజంతో వస్తున్నటువంటి ప్రజలందరూ కోరుతున్నా మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది మా బాధ్యత మేము చేస్తాం మీ బాధ్యత మీరు చేయండి సహకరించమని మరొకసారి అందరినీ కోరుకుంటూ సహకరిస్తారని ప్రశిస్తూ జై హింద్ జై తెలుగుదేశం జై జనసేన 구치네 나 구치네 구치네 구 구치네 구치네 메 구치네 구치에나이체어 구치네 네어아구치네 어. 만약에 네

benar dulu itu apa itu ya